నీ బంధకాలను దేవుడు నిన్ను విడిపించి, నీ బంధకాల నుండి దేవుడు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వార్లారా, చాలాసార్లు కొన్ని బంధకాలు మనల్ని బంధిస్తూ ఉంటాయి. కొన్ని బంధకాలు మనం వేసుకుంటాం, కొన్ని బంధకాలు మనుషులు వేస్తారు, కొన్ని బంధకాలు మన పద్ధతులు లేకపోతే మన అలవాట్లు, కొన్ని బంధకాలు మన కల్చర్, కొన్ని బంధకాలు దెయ్యాలు, సాతాను, కొన్ని బంధకాలు మన ఆలోచన. ఇలాగ రకరకాలుగా బందీలుగా ఉంటున్నాం మనం. దేవుని బిడ్డలారా, ఈ బంధకాల నుండి విడుదల చేయగలిగినటువంటి వాడు మన ప్రభు అయినటువంటి యేసు. దేవునికి మహిమ కలుగును గాక. యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనంలో అక్కడ రాయబడిన మాటలో, మీరు యోబు, నీవు నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేసిన తర్వాత నీ క్షేమస్థితి మరలా నేను నీకు అనుగ్రహిస్తాను. నీ క్షేమస్థితి నీకు మరలా అనుగ్రహిస్తాను. అంటే నువ్వు గతంలో అనుభవించినటువంటి ఆ క్షేమము, ఆ స్థితిని నేను మరలా నీకు ఇస్తాను. కానీ ఇంగ్లీష్ Bible లో కొన్ని తర్జుమాలలో I will change your captivity and I will give you back your blessings. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథంలో చాలా శ్రమలు యోబు పడటం మనం చూస్తున్నాం. చాలా విపరీతమైనటువంటి శ్రమలు, తన ఆస్తి పోవటం, తన నష్టపోవటం, వ్యాపారాలన్నీ కూడా పాడైపోవటం, తన ఇంటిలో వారు చనిపోవటం, స్నేహితులు వచ్చి మాట్లాడటం, తన ఇంటి వారు తన భార్య తనను మాట్లాడటం, ఇలాగా ఎన్నో బాధలు తనలో చూస్తున్నాం. అయితే ఇవన్నీ తన్ని కొన్ని బంధకాల్లో బంధించేసింది. ఏ బంధకం అంటే పేదరికం అనే బంధకం, the captivity of poverty. కనుక దేవుడు ఏం చెప్తున్నారంటే, నీ స్నేహితులు వారు అన్న మాటలను బట్టి నీ గతములో నువ్వు అనుభవించినటువంటి స్థితి అంతా సరే, అది ఎలాగా పోయింది. కానీ నీ స్నేహితులు వచ్చి అన్న మాటలను బట్టి నువ్వు వారికి శత్రువు అయిపోయావు కదా, వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు నువ్వు వారి కొరకు ప్రార్థన చేస్తే నేను నీ క్షేమస్థితిని నీకు మరలా తిరిగి ఇస్తాను. So I will change your captivity into a blessing. నీ బంధకాలని నేను ఆశీర్వాదకరంగా మారుస్తాను. ఎంత గొప్ప మాట అండి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకి ఏ రకమైనటువంటి బంధకాలు ఉన్నా వాటి నుండి మనల్ని విడుదల చేసి విడిపించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కానీ చాలా ముఖ్యమైనటువంటి ఇష్యూ, నిన్ను మాటలన్న వారిని, నిన్ను నష్టపరిచిన వారిని, నిన్ను అవమానించిన వారిని, నిన్ను తృణీకరించినటువంటి వారి కొరకు, వారి మేలు కొరకు, వారి క్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేయగలవా? That is the secret. నిన్ను అవమానించినటువంటి వారి మీద ప్రతీకారం తీర్చుకోవటానికి నువ్వు కారాలు మిరియాలు నూరుతుంటావు, కత్తులు పదును చేస్తుంటావు. నువ్వు పదును చేసుకుని నువ్వు చేసుకుంటుంటే నువ్వేదో చేద్దాం అనుకుంటున్నావు కదా, నేను ఏం చేయలేనని చెప్పి దేవుడు నిస్సహాయ పరిస్థితిలో ఉంటాడు. ఈరోజు నీ బంధకాలని మారుస్తానంటున్నాడు. దానికి సొల్యూషను నిన్ను బాధ పెట్టినటువంటి వారు క్షేమం కొరకు ప్రార్థన చేయటం. ఎంత గొప్ప రహస్యము. తర్వాత దేవుడు క్షేమస్థితి కాదండి, డబుల్ ఇస్తారు యోబుకి. మనము డబుల్ పొందుకోవటానికి ఇష్టమేనా అని నేను అడిగితే ఏం చెప్తాను? నాకు కావాలని అంటావు. కానీ నిన్ను బాధ పెట్టినటువంటి వారి కొరకు ప్రార్థన చేయైతే అంటే ఏమంటావు? Are you ready? మీ సంగతి నాకు తెలీదు, నేను రెడీగా ఉన్నానని ఆయనతో చెప్పేశాను. అందుకే నేను డబుల్ కాదు, ట్రిపుల్ కాదు, అనేక ఆశీర్వాదాలు ఆయన దగ్గర పొందుకుంటున్నాను. Are you ready? నిన్నే అడుగుతున్నాను, are you ready today? ఈరోజు మార్పు చెందుదాం. Your captivity is about to be changed to a blessing. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ దగ్గరికి వచ్చావు నాయన, మమ్మల్ని కనికరించండి, దర్శించండి, క్షమించండి. నీ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి, ఆశీర్వదించండి. మా బంధకాలన్నిటి నుండి మమ్మల్ని విడుదల చేయండి, ఆశీర్వాదకరంగా చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.